Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to iDream. నా పేరు లుంబిని. జెన్ జీ చాలా సిచ్యువేషన్స్ లో ఈ టర్మ్ ని యూజ్ చేస్తూ ఈ కల్చర్ ని, బిహేవియర్ ని వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటని చెప్పేసి డిస్కస్ చేస్తూ ఉంటాం కదా. What's wrong and what's right with them discuss చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు spiritual healer, Vedic nutritionist and life coach Vanaja Ramishetty గారు. ఆవిడతో మాట్లాడదాం. మ్యామ్, సో జెన్జీ అనే టర్మ్ వినగానే lot of things come to our mind. So వీళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది, ఎందుకంటే టైం తో పాటు ఇప్పుడు మన generation, next generation, next generation అనేది చేంజ్ అవుతూ వస్తుంది కదా. సో ఈ చేంజెస్ ని వీళ్ళు ఎలా తీసుకుంటున్నారు అండ్ వాళ్ళని మనం ఎలా తీసుకోవాలి అసలు?
ఓకే. <chuckles> సో, బేసికలీ జెన్‌జీలో ఏంటంటే the first and foremost thing is they very bold. Okay. And I think second thing is చాలా ఎక్స్‌ప్రెసివ్ గూడా వాళ్ళు. Okay. They bold and expressive. These are the 2 things. ఫియర్‌లెస్‌గా గూడా ఉన్నారు. ఓకే. ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే ఈ 3 చాలు మనకి. <laughs> బోల్డ్, ఎక్స్‌ప్రెసివ్ అండ్ ఫియర్‌లెస్. ఈ 3 ఏం చేస్తాయంటే ఒకప్పుడు ఏంటంటే we'll go back to Jhansi ki Rani డేస్‌లోకెళ్ళిపోతే the queen has to be like that. Okay. She should be bold, expressive and ఫియర్‌లెస్‌గా ఉంటే she can conquer the world. Okay. So, ఇప్పుడు అట్లా అయిపోయిందనమాట. Everybody is a queen. All the Gen Z people are like queen or king or queen whoever it is. They are like that. Okay. కాకపోతే ఏంటంటే మనకి what we feel మిగతా వాళ్ళు ఏమంటే కొంచెము ఇంట్లో ఉన్న ఏజ్డ్ వాళ్ళు ఏమనుకుంటారంటే, అమ్మో! ఏంటి ఇట్లా తయారవుతున్నారు పిల్లలందరూ. ఇది మన కల్చర్ కాదే, మన సాంప్రదాయం ఇట్లా కాదే అనేసి టెన్షన్ ఉంటది అందరికీ కదా! అయితే ఏంటంటే ఎట్లా ఉన్నా గానీ, ఎంత బోల్డ్‌గా ఉన్నా, అడ్వాన్స్డ్‌గా ఉన్నా, అన్ని రకాలుగా ఉన్నా గానీ, ఎక్కడో ఒక దగ్గర ఆ వాల్యూ సిస్టమ్ అన్నది పిల్లలు క్యారీ చేయాలి. ఓకే. ఈ మూడిటి కంటే కూడా చాలా ఇంపార్టెంట్ బీయింగ్ ఎంపథెటిక్ ఇట్లాంటివి. మన వాల్యూస్ ఏంటి? మన సిస్టమ్ ఏంటి? మన వాటెవర్ మన కల్చర్ ఏంటి? మనం ఏ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వస్తున్నాము? What is the family values we are carrying అన్నది that is missing somewhere. Okay. ఇప్పుడంతా ఏమైపోయిందంటే ఒక యూనిఫార్మ్‌గా అయిపోయిందనమాట. జనరేషన్ మొత్తం it is everything is uniform. వీళ్ళు మంచి, వాళ్ళు చెడ్డ అట్లా లేదనమాట. This is my behaviour అన్నలాగా because everybody is feeling that this is how మనం ఇలాగే లైఫ్ లీడ్ చేయాలి. This is what is accepted అన్న థాట్‌లోకి మనం వచ్చేసాం. ఆ వాల్యూ సిస్టమ్ ఎప్పుడైతే మిస్ అయిపోతూ ఉంటుందో you can see everything like starting from a living relation. Okay. Which is totally ఒకప్పుడైతే there is nothing like కదా! అసలు లవ్ మ్యారేజ్‌లో ఫస్ట్ వర్డ్ చెప్పడానికే భయపడే మన కల్చరు. ఎన్నో, ఎన్నో, ఎన్నో సాక్రిఫైసెస్ అయిపోయాయి. లవ్ మ్యారేజ్ అనగానే we used to sacrifice. ఇంట్లో వాళ్ళు they used to say that no, not acceptable, అసలు సమస్య లేదు. సేమ్ కమ్యూనిటీ, సేమ్ సొసైటీలో ఇన్ స్టేటస్ అవన్నీ చూసి ఇవన్నీ ఉండేవి. Which was good actually. ఎందుకు అంటే అప్పట్లో ఎట్లా ఉండేదంటే, I'm not against love marriages and all. But still I'm saying, ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా 7 తరాలు చూడాలా అటు ఇటు అంటారు. 7 తరాలు అంటే దేనికో కాదు, అంటే ఆస్తి ఉందా అంతస్తు ఉందా కాదు. 7 తరాల్లో they use to see ఎట్లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. ఓకే, హెల్త్ పరంగా, వెల్త్ పరంగా, బిహేవియర్ పరంగా, కల్చర్ పరంగా ఇవన్నీ ఎట్లా ఉండేది వీళ్ళ ఫ్యామిలీలో అన్నది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఎవరికైనా ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది, ఆటో ఇమ్యూన్ డిజార్డర్, క్యాన్సర్ వస్తే డాక్టర్స్ will ask, మీ ఇంట్లో ఎవరికైనా ఉందా ఇలా అని అడుగుతారు కదా. సో ఇవన్నీ తెలుసుకోవడానికి కూడా ఆ 7 తరాలు వెనక్కి వెళ్ళాలని మనం చెప్పేవాళ్ళు అనమాట. 7 తరాల గురించి తెలుసుకోవాలి. ఇవన్నీ this everything. ఎవరికైనా పిల్లలు పుట్టి చనిపోవడం ఉండేది, కొంతమందికి కొంచెం అన్హెల్దీగా పిల్లలు పుట్టడం, ఇవన్నీ ఒకవేళ ఆ ఫ్యామిలీస్లో ఉంటే గనక వాళ్ళు దానికి తగ్గట్టుగా రెమెడీస్ కానీ పూజలు కానీ అవన్నీ చేసి దాని తర్వాత మ్యారేజ్లోకి ఎంటర్ అయ్యేవాళ్ళు. ఓకే, డౌరీ హెరాస్మెంట్స్ ఉన్నాయా, ఇంట్లో ఎవరైనా సూసైడ్ చేసుకున్నారా, ఇన్ని చూసేవాళ్ళు అనమాట. బ్యాక్గ్రౌండ్ చెక్, ఒక పెళ్లి సంబంధానికి వెళ్ళాలంటే ఆ చుట్టుపక్కల వాళ్ళని అడిగేవాళ్ళు, వాళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసేవాళ్ళు, వాళ్ళ చుట్టాలు వాళ్ళు. ఇవన్నీ ఇప్పుడు లేవు కదా. We just go with మన పిల్లలు వచ్చి I'm in love with so and so person అంటే వి బ్లైండ్గా వెళ్ళి వాళ్ళకి మ్యారేజ్ చేసేస్తున్నాం మనం. సో ఇప్పుడు అప్పుడు కాన్సెప్ట్స్ ఇప్పుడు ఏమీ లేవు. Therefore I feel that జెన్జీలో ఎంత ఇండిపెండెంట్గా ఉన్నా most of the lifes are disasters. Okay, nobody is happy. Okay, ఈ మధ్య పిల్లలు ఎవరిని చూసినా they don't enjoy life. వాళ్ళు అనుకుంటున్నారు అంతే. పబ్కి వెళ్తేనో, బయటకు వెళ్తేనో, లాంగ్ డ్రైవ్స్కి వెళ్తేనో, సింగిల్గా హాలిడేస్కి వెళ్ళిపోతేనో, సోలో ట్రెక్స్కి వెళ్ళిపోతేనో ఇదే హ్యాపీనెస్ అని ఈ మధ్య పిల్లలందరూ అనుకుంటున్నారు. But that's not the actual happiness. ఒక పాయింట్ ఆఫ్ టైం అయిపోయిన తర్వాత, ఒక ఏజ్ అయిపోయిన తర్వాత they will start missing the beauty of relationships. అవన్నీ దూరం అవుతున్నప్పుడు then they will understand అనమాట. ఉండొచ్చు, okay, every generation keeps changing. ఇప్పుడు మా పేరెంట్స్ నుంచి మా జనరేషన్ మారింది, మా నుంచి మా పిల్లల జనరేషన్ మారింది, వాళ్ళ పిల్లల జనరేషన్ మారిపోతూ ఉంటుంది. ఎంత మారిపోయినా there only value system ఏదైతే ఉంటుందో అదొక్కటే మనల్ని ప్రాపర్గా ముందుకు నడిపిస్తుంది. సో అది ఎక్కడైనా మిస్ అయిపోయామంటే we are lost totally అనమాట. అంటే ఆ వాల్యూ సిస్టంలో ఏమేమి వస్తాయి, how you need to take care of yourself, self respect, the way you dress up, the way you talk, నీకెంత ఎథికల్గా ఉన్నావు, నీకు నువ్వు ఎంత వాల్యూ ఇచ్చుకుంటున్నావు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎంత మర్యాద ఇస్తున్నావు, నువ్వు ప్రతి ఒక్క రిలేషన్ని ఎంత బాగా హోల్డ్ చేసుకోగలుగుతున్నావు, నీ ఫ్యామిలీ మొత్తాన్ని నువ్వు హోల్డ్ చేసి ఉంచుతున్నావా లేదా, are you that one person who keeps your family together, ఇవన్నీ ఇప్పుడు మిస్సింగ్.
సో, I think ఇవన్నీ అర్థం చేసుకుంటేనే while Gen-Z is beautiful, bold, expressive, outgoing, చాలా టెక్ సావీ ఇవన్నీ ఉన్నారు. Which is a beauty. చాలా హ్యాపీ అనిపిస్తది అవన్నీ చూస్తే. But at the same time the other side of the కాయిన్‌ని కూడా వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి.
ఓకే. సో ఇప్పుడు 90s generation చూస్తే 90s kids అందరూ ఏది చేసినా కూడా లైఫ్ లో కొంచెం భయం, భక్తి ఉండాలి అని చెప్పేసి పేరెంట్స్ నేర్పించుంటారు.
<chuckles> అవును.
I think అది ల్యాకింగ్ ఉంది అనుకోవచ్చా ఇప్పుడు జెన్జీలో?
100% ల్యాకింగ్. ఏంటంటే ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే పిల్లలు ఇప్పుడెళ్లి జాబ్ చేస్తున్నారు కదా! జాబ్ చేయగానే they feel that I am the నేను మొత్తం నా ఫ్యామిలీని నేను కంట్రోల్ చేసేస్తున్నాను. I am earning.
self centred అయిపోతున్నారు.
అంటే నేను earning. So, I am earning in lakhs. I earn 3 lakhs a month. I earn 4 lakhs a month అనగానే పేరెంట్స్ గూడా వాళ్ళకి ఆటోమేటిక్‌గా ఆ డబ్బుతోటి ఆ మర్యాద ఎళ్ళిపోతుంది. పిల్లలు ఏం చెప్తే అది వింటున్నారనమాట. సో, నేను I am staying in a hostel. Okay అమ్మా! నీ ఇష్టం ఎట్లైనా. I am in a live in relation. Okay అమ్మా! నో ప్రాబ్లమ్. ఆ అబ్బాయి మంచోడైతే చాలు. సో, సీరియస్‌లీ ఇట్లా అయిపోయిందనమాట. అట్లా అయిపోయేటప్పటికి ఏంటంటే అదే వాళ్ళేమనుకుంటున్నారంటే so, I am on top అన్న ఫీలింగ్ ఈ మధ్య పిల్లలందరికీ అట్లా వచ్చేసింది. సో, వాళ్ళకి నో చెప్పడం గూడా పేరెంట్స్ ఈ మధ్య నో గూడా చెప్పలేకపోతున్నాం గదా! సో, ఎక్కడైతే నో చెప్పాలో అక్కడ నో చెప్పాల్సిందే పేరెంట్స్ కూడా చాలా విషయాలలో. అప్పుడే మన కల్చర్ ఏదైతే ఉందో మనం ఇంత సనాతన ధర్మ ఇవన్నీ మనం ఫైట్ చేస్తున్నాం కదా! అవన్నీ ఫైట్ చేస్తున్నప్పుడు ఏదో గుడ్లు గురించో, వాటి గురించో, వీటి గురించో, పూజల గురించో సనాతన ధర్మం కాదు. సనాతన ధర్మం also comes when we actually carry our values. మన నెక్స్ట్ జనరేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు గూడా మన వాల్యూ సిస్టమ్‌ని ముందుకు తీసుకెళ్ళగలిగితేనే then we will be able to protect the Sanatana Dharma. Yeah!
So మన లైక్ మా మదర్ జనరేషన్ వాళ్ళంతా ఉంటే చాలా ఇన్నోసెంట్ గా ఉన్నారు. This is the last generation of innocent moms అని కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ అయింది.
హ్మ్. యెస్.
అంటే దాని తర్వాత వచ్చిన వాళ్ళంతా అఫ్ కోర్స్ ఎడ్యుకేటెడ్, బట్ అయినా కూడా చాలా విషయాల్లో వాళ్ళకి తెలుస్తుంది కదా, అవగాహన ఉంటుంది.
అవును.
మన జనరేషన్, ఇంతకుముందు జనరేషన్ మామ్స్ కేమో ఓకే సరేనా, చాలా ఇన్నోసెంట్ గా చాలా పద్ధతిగా వాళ్ళు వెళ్ళిపోయారు.
చాలా ఇన్నోసెంట్ పాపం.
This is different.
వాళ్ళు ఏది చెప్తే అది నమ్మేస్తారు. పిల్లలు ఏం చెప్పినా ఓకే. వాళ్ళు ఏంటది కంబైన్డ్ స్టడీస్ అని చెప్పి మూవీస్‌కెళ్ళినా they never used to question. ఒకవేళ మదర్‌కి నిజంగా తెలిసిపోయినా, నాతోటి అబద్ధం చెప్పి సినిమాకెళ్లారని తెలిసిపోయినా she used to keep quiet. పాపం పిల్లలు హర్ట్ అవుతారేమో అన్న ఒక దాంతోటి they were really innocent mothers అన్నమాట. అండ్ వాళ్ళ దగ్గర ఆ లవ్ అండ్ అఫెక్షన్, పిల్లలకి చిన్న కష్టం రానివ్వకుండా చూసుకోవడం అదంతా వాళ్ళ దగ్గరే నేర్చుకోవాలి. Actually what you said is true.
That's the point.
హ్మ్.
పెళ్లి చేసుకోవాలా వద్దా, అదే పెళ్లి చేసుకోకపోయినా లైఫ్ బాగానే ఉంది కదా అని చెప్పేసి చాలా మెచ్యూర్డ్ గా ఆలోచిస్తున్నాం మేము అనుకునే కొంతమంది ఉంటారు.
హ్మ్.
సో what you think, అంటే ఇలా ఉండాలా అలా ఉండాలా?
సీ, ఇప్పుడు నన్ను అడిగితే because I am not from this generation, right? <chuckles> I come from a other generation. So పెళ్లి is important. Okay. Any see, the system itself is like that. Okay. సృష్టి basically. Marriage is like you are giving సృష్టి అనమాట. To the next generation, next ఇంకొక బర్త్ అవుతది. So that's the only source కదా! So therefore I feel it is one is that. Second thing is mutual understand, అంటే ఒకరికి ఒకళ్ళు తోడు ఉండాలి అంటే mother, father cannot be there forever for us. So therefore ఈ సిస్టమ్ ఒకటి ఎప్పటి నుంచో ఉంది అసలు. పెళ్లి ఇంపార్టెంట్ అంటే to me I think yes, it is important. But nowadays ఏంటంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే just because we are educated, we are earning, marriage అవసరం లేదు అని. Because ఆ పాయింట్ వరకే చూస్తున్నారనమాట. Marriage is beyond that. It's not only the మనీయో లేకపోతే ఇంకొకటో, ఇంకొకటో, not having a physical relation ఇవన్నీ కాదు. Marriage is just not that. Marriage is so many other things. ఒక పాయింట్ తర్వాత there should be some person, only with husband I feel that we can share many things. ఆ చుట్టూ ఎంతమందన్నా ఉండనివ్వండి. You may have your siblings, you may have your me parents ఉన్నా, ఇంకెవరున్నా గానీ హస్బెండ్‌కి, వైఫ్‌కి ఒకవేళ ఇద్దరి మధ్యలో ఒక ప్రాపర్ మంచి బాండ్ ఉందంటే వాళ్ళిద్దరూ షేర్ చేసుకునేది ఏదైతే ఉంటుందో they can't share it with any other person. So there is so much to do with marriage actually. అంటే ఈ మధ్య కాలంలో చాలామంది మ్యారేజెస్ అయినా బ్రేక్ చేసేసుకుంటున్నారు. They don't feel the importance of marriage. Because ఎందుకు అంటే కూడా because we don't go back into our ancient olden డేస్‌లోకి వెళ్ళము. We don't understand the meaning of marriage. We don't understand the meaning of a relationship. ఎందుకు మ్యారేజ్ చేసుకోవాలి? మ్యారేజ్‌లో ఉన్న బ్యూటీ ఏంటి? లేకపోతే రూల్స్ ఏంటి? రిచువల్స్ ఏంటి? అవేమి మనం అర్థం చేసుకోవట్లేదు ఈ మధ్య. We are just going with the flow అనమాట. We feel that marriage is an event. Okay. ఒక ఈవెంట్ లాగా చూస్తున్నారు కాబట్టి it's failing nowadays is what I feel.
But what can be done? ఎందుకంటే ఆ పర్సెప్షన్ అనేది చేంజ్ అవుతుంది కదా! మీరు అన్నట్టుగా ఒక ఫ్లోతో పాటు వెళ్తున్నాము. ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు ఆగి అప్పుడు క్వశ్చన్ చేసుకుంటున్నాం. బిఫోర్ ఏంటంటే ముందు జనరేషన్ వాళ్ళు ముందుగానే కాషన్ ఇచ్చేవాళ్ళు, ఇలా అవుతుంది జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ ప్రాబ్లం వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలని చెప్పేసి సొల్యూషన్ కోసం వెతుకుతూ ఉన్నాము.
యాహ్!
సో పెళ్లిలో కూడా it's happening the same. ఎందుకంటే డివోర్స్ రేట్ పెరుగుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం ఎవ్రీడే లైఫ్ లో.
హ్మ్.
బట్ అగైన్ ఇంకా పెరుగుతూనే ఉంది actually.
See, I am not saying ఇండిపెండెంట్‌గా ఉండకూడదు ఆడవాళ్ళు. అంటే ఈ మధ్య the way women speak is also very very different. Okay. But I come from a culture, I still believe that ఆడవాళ్ళు చేసే పనులు కొన్ని ఆడవాళ్ళ వరకే రెస్ట్రిక్ట్ అవ్వాలి. మగవాళ్ళు చేసేవి మగవాళ్ళ వరకే రెస్ట్రిక్ట్ అవ్వాలి. It's all ఇప్పుడంతా కంబైన్డ్ కదా! అన్నీ అందరూ చేసేయొచ్చు అన్న ఫీలింగ్‌లో మనం ఉన్నాం. అందుకని ఏంటంటే మన కంట్రీ తీసుకుందాం, ఇండియా తీసుకుందాం. We'll only talk about our India, our culture. మన కల్చర్ ఇవన్నీ మాట్లాడుకుంటే the beauty of our culture is going. ఒకప్పుడు we were a very traditional country. అంటే ఆడవాళ్ళు చాలా నెమ్మదిగా, చాలా రెస్పెక్ట్‌ఫుల్‌గా అంటే వాళ్ళ నడక గాని, వాళ్ళ మాట గాని, మాట తీరు గాని everything used to be in a particular way. ఇప్పుడు there is nothing like that. Everybody is behaving like a boy. Okay.
<laughs> Yeah!
<laughs> Okay.
ఈ మధ్య రీల్స్‌లో కూడా చాలా మంది లైక్ ఇద్దరు కపుల్ ఉంటే ఎవరు రిలేషన్‌లో ఎవరు మేల్, ఎవరు ఫీమేల్ అని చెప్పేసి దాని గురించి question చేస్తున్నారు.
There is no meaning actually. It's the beauty. అంటే ఇవన్నీ ఈ టాపిక్ మనం ఇంకా డీటెయిల్‌గా మాట్లాడాలంటే we have to go back into ఆ పురాణాల్లోకెళ్ళాలి. We have to talk about each god. What is the beauty of each relationship, love అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతది. ఇవన్నీ చూసుకుంటూ వస్తే then I think we will start respecting our culture. The entire thing comes back to our కల్చరే. మరి ఏది మాట్లాడుకున్నా కానీ మన కల్చర్, మన సిస్టమ్, ఆడవాళ్ళు చదువుకోవచ్చు, ఎంత బాగా చదువుకోవచ్చు, everybody should be well educated అవన్నీ ఉన్నా కానీ సమ్‌వేర్ I feel that మా ఆడవాళ్ళలో ఉన్న ఆ ఆడతనం ఏదైతే ఉంటుందో దాన్ని అలాగే కంటిన్యూ చేస్తేనే ఆ బ్యూటీ అట్లా ఉంటది.
హ్మ్.
ఓకే. అండ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత there are few responsibilities which only women can carry. She cannot say that this is not my cup of tea, నేనెందుకు చేయాలి, అంతా ఈక్వల్‌గా చేయాలి అనకూడదు. Okay. So, I feel that ఆడవాళ్ళు ఏవైతే కొన్ని, అన్నీ కాదు. కొన్ని సెట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తను చేస్తేనే అందం ఉంటది.
హ్మ్.
అంతేగాని నేను ఇది చేయను, I am very brave, I am educated, I am earning, I don't want to do all of it అని కొట్టిపడేయడానికి లేదక్కడ. సో, then ఇవన్నీ అర్థం చేసుకున్న తర్వాత I think they should enter into this marriage thing. First అవి అర్థం చేసుకోవాలి.
Okay.
It's not that ఏదో అవుతుంది కదా, అందరికి అవుతుంది కదా, మ్యారేజ్ is done, చాలా గ్రాండ్‌గా చేస్తున్నారు. ఒక ఈవెంట్ అవుతుంది, ఒక సంగీత్ అవుతుంది, లేకపోతే ఒక డెస్టినేషన్ వెడ్డింగ్ అవుతుంది. This is not the concept. The parents should make the girl or boy, both of them understand that what is marriage, marriage ఎందుకు చేసుకుంటున్నాము, అసలు పర్పస్ ఆఫ్ మ్యారేజ్ ఏంటి అనేది ఫస్ట్ వాళ్ళు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
అర్థం చేసుకున్న తర్వాత they should enter into the bond.
Okay.
That's how I think it will. అయితే ఈ మధ్య కాలంలో చూస్తున్న ఏ మ్యారేజ్ నాకు తెలిసిన 10, 12 కేసెస్ కూడా after 1 year they have some problems. After 1 year పక్కన పెట్టి after 1 month only they have problems.
హ్మ్.
So they can't accept each other. ఒకరినొకరు క్వెషన్ చేస్తే వాళ్ళకి నచ్చట్లేదు. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే నచ్చదు. So there so many things కదా.
Okay.
So it's a very elaborate topic which we have to talk in length.
I know, but మీరు అన్నట్టుగా వర్క్స్ డిఫరెన్షియేషన్ దగ్గర అంటే అందరూ అన్ని పనులు ఈక్వల్‌గా చేయాలి అన్న ఈ కాన్సెప్ట్ అనేది ఉంది కదా! సో అంటే ఎట్లా డిఫరెన్షియేట్ చేసుకోవచ్చు? Okay, men can do this or women can only do this అని చెప్పేసి.
చాలా సింపుల్ ఎగ్జాంపుల్.
మదర్ ఆడపిల్లలు they can be a good mother అంతే కదా! అమ్మతనం అన్నది అమ్మాయిల దగ్గరే ఉంటది. They can't leave the responsibility to the father. Because ఆ ఎమోషనల్ బాండ్, ఎమోషనల్ అటాచ్‌మెంట్ అన్నదంతా అమ్మ దగ్గర నుంచే వస్తది. అండ్ ఫర్ that matter ఈ కుకింగ్ ఇవన్నీ అంటే, see, if you ask me, I think I will go, lot of people may not like what I speak. Because I am still in that traditional థాట్స్‌లోనే ఉంటాననమాట. అంటే మరీ ఇంటికి ఉండాలి because I am also an entrepreneur. I do lot of things. I have that support from the family. ఇవన్నీ ఉంటూ women can do multitasking. సైలెంట్‌గా వాళ్ళు మల్టీ టాస్కింగ్ చేసేసుకోవచ్చు. కాబట్టి అమ్మాయిలు చేసేవి ఏవైతే కొన్ని కొన్ని అంటే taking care of the house, which they should do. Taking care of the children, which they should do. అంటే not completely, at least 80% they should do. మిగతా 20%, see, when it comes to taking care of children till a point like ఒక 10, 11 ఏళ్ళు వచ్చేదాకా పిల్లలకి అమ్మ రెస్పాన్సిబిలిటీ. 11 తర్వాత 11 ఆర్ 12 టీన్స్‌లోకి వచ్చేటప్పుడు పిల్లలకి ఏంటంటే బయట సొసైటీ ఎట్లా నడుస్తది, ఇవన్నీ ఫాదర్ దగ్గర నుంచి నేర్చుకుంటారు. అమ్మ దగ్గర నుంచి నేర్చుకునే ఎమోషన్స్, బిహేవియర్ అవన్నీ మదర్ నేర్పిస్తది. బయట ఎట్లా బిహేవ్ చేయాలి, ధైర్యంగా ఎట్లా ఉండాలి, బయట బతకాలి అంటే ఏమేమి కావాలి అన్నది ఫాదర్ నేర్పిస్తారు. కాబట్టి ఒక 12 ఇయర్స్ అయిపోయిన తర్వాత probably I feel it is a responsibility of the father to take care of the kids. So ఇట్లా మెల్లిమెల్లిగా వాళ్ళకి వాళ్ళు డివైడ్ చేసుకుంటూ వెళ్తే, అంటే డే టు డే యాక్టివిటీస్ కంటే కూడా ఒక పర్టిక్యులర్ ఏజ్ దాకా పిల్లల్ని నేను ఇలా పెంచుతాను, దాని తర్వాత I think it's your responsibility, అట్లా చెప్పుకుంటూ వెళ్తే అప్పుడు I think it will be a proper family then.
Again మళ్ళీ పాత జనరేషన్ ఇదంతా చాలా న్యాచురల్ గా జరిగిపోయింది. ఇప్పుడు పట్టి చెప్పాల్సి వస్తుంది that yeah ఇది వీళ్ళు చేయాలి, ఇది వీళ్ళు చేయాలి అని చెప్పి.
చాలా. ఇప్పుడంతా డాక్యుమెంటెడ్ అనమాట. Earlier it was like it is understood అనమాట. ఓకే, నో ప్రాబ్లమ్, నాకు అర్థమైంది నా రెస్పాన్సిబిలిటీస్. ఇప్పుడంటే చెప్పాలన్నమాట, నువ్వు ఇట్లా చేయి, నేను అలా చేయాలి. డే టు డే యాక్టివిటీస్ ఏంటంటే ఈ వర్క్ చేస్తూ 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 మనకు అదే అలవాటు అయిపోయింది అనమాట. Everything has to be documented, everything has to be వాట్సాప్లో మెసేజ్ చేయాలి. And the funniest part is wife and husband ఒకటే ఇంట్లో ఉంటారు, but they keep exchanging messages అనమాట వాట్సాప్లో. Tomorrow morning you do this, you do that అనేసి.
<laughs>
మన కర్మగాలి ఆ మెసేజ్ మిస్ అయిపోతే they both end up fighting the next day. So there is lot of change కదా. So it is still getting difficult for us to digest. So that's a different thing.
Ways to get things complicated మనమే చేస్తున్నాం మేము complication.
And now everything is complicated. ఇప్పుడున్న రిలేషన్షిప్లో ఎవ్రీ స్మాల్ థింగ్, మెసేజ్ చూడకపోతే there's a problem, phone చూడకపోతే problem. There's lot of things nowadays. So yeah.
So మీరు చెప్పినట్టుగా పెళ్లి ఆ ఈవెంట్స్ ఎంత మంచిగా ప్లాన్ చేసుకుంటున్నారో అది యాక్చువల్లీ అది కాదు, పెళ్లి తర్వాత లైఫ్ ని ప్లాన్ చేసుకోవాలి.
తర్వాత life you have to have it, yeah, plan it properly. And I think they should go with the flow. Life అంటే ఇట్లా ఉంటుంది, చిన్న చిన్న అప్స్ అండ్ డౌన్స్ అవన్నీ ఉంటాయి. It's all natural. అది పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పాలి. చెప్తే పిల్లలు కొంచెం ప్రిపేర్ అవుతారు అంతే.
Done ma'am, thank you so much.
Welcome.